మళ్ళీ జేక ఫోన్ కూడా వేయలేదు, వాళ్ళిద్దరు మాట్లాడుకుంటలేరు. 2 days అవుతుంది. ఆ రోజు నైట్ అంతా జేక ఒక్కతే
అటు వీక్, అటు వీక్ అన్న, అటు వీక్.
అవునా? అదే నిన్నటి నుంచి కాల్ అస్సలు నువ్వు కూడా కాల్ చేయలేదు కదా నాకు అసలు.
చెయ్యను చెయ్యను.
అదే ఏమైంది, ఎందుకు అట్లా చేసిర్రు అని.
అరే నడు, నీతో సెట్టే కాదు నాకు,
4 days అయితే ఎంగేజ్మెంట్ ఉంది, అర్థమవుతుందా?
తెలుసు కదా నీకు. మళ్ళీ ఏం ప్రాంక్లు ఇవి?
అది జస్ట్
నా పర్సనల్ లైఫ్ని నీ పర్సనల్ లైఫ్ ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నావు? కాని పనులు అయినా ఎందుకు క్రియేట్ చేస్తున్నావు?
కరెక్ట్
ముగ్గురు ఇట్లా ఎవరన్నా వచ్చిర్రా అంటే ఏం వాల్యూ ఉన్నట్టు?
అదే పోద్దన్నది.
ఇప్పుడు ఎక్స్ట్రా ఎక్కువ తక్కువ మాట్లాడుకో, మీ మమ్మీకి కూడా కాల్ చేస్తాను నేను.
ఇప్పుడు 5 రోజులు.
అరే నువ్వు ఇంకా తగ్గినా కూడా నేను వినా, నాకు నువ్వు వద్దు, లైట్ తీసుకో.
నా దిక్కు నా ఏంది తగ్గి మాట్లాడుతున్నా నేను.
ఇప్పుడు నేను గమ్ము నీ నుంచి వెళ్ళిపోతావా లేకపోతే మీ మమ్మీకి కాల్ చేసి మాట్లాడాలా? అంటే ఏందండి జయ ఈ ప్రాంక్లు ఏందండి?
ఇంకా ఏంటి అసలుకి వద్దు, అసలు నీతో మాట్లాడనే మాట్లాడా నేను, ఏమున్నా మీ మమ్మీతోటే తెలుసుకుంటా నేను అని చెప్పేసి మాట్లాడుతున్నాడు.
Hi hello guys, welcome back to our channel Gulli Poris Reviews. So guys, మేము లాస్ట్ వీడియో ప్రాంక్ అయితే చేసినాం కదా, మీరు చూసారు కదా. ఆ రోజు నుంచి అసలు నాకేం అర్థమవుతలేదు ఏం జరుగుతుంది వీళ్ళిద్దరి మధ్యలో అని చెప్పి. ఆ రోజు అన్న కిందికి వెళ్ళిపోయిండు, కనీసం మేము కిందికి కూడా వెళ్ళలేము, అన్నకి ప్రాంక్ అని కూడా చెప్పలేము, ఒక్క మాట కూడా చెప్పలేము. మళ్ళీ జేక ఫోన్ కూడా వేయలేదు, వాళ్ళిద్దరు మాట్లాడుకుంటలేరు. 2 days అవుతుంది. ఆ రోజు నైట్ అంతా జేక ఒక్కతే ఉంది. మార్నింగ్ ర్యాపిడో బుక్ చేసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నవీన్ అన్న రాంది, ఆమె వాళ్ళ ఇంటికి అస్సలు పోదు, అయినా సరే ర్యాపిడో బుక్ చేసుకొని ఈగో మీదకి తీసుకొని వెళ్ళిపోయింది ఆమె. అసలు ఏం జరుగుతుంది వీళ్ళిద్దరి మధ్యలో అర్థమవుతలేదు నాకు. సో నేను ఈరోజు నవీన్ అన్నకైతే కాల్ చేసిన, కాల్ చేసి ఫస్ట్ జేకకి చేసిన. జేక ఏమైందే, ఏంది ఇదంతా లొల్లీలు, ఫస్ట్ నువ్వు వీడికి రా అంటే, లేదే ప్రతిసారి నేనే ఫోన్ చేయాలా, ప్రతిసారి నేనే తగ్గాలి, ఒక్కసారైనా ఫోన్ చేయాలి కదా, అయినా ఎందుకు చేస్తలేడు నాకు చెప్పు, నువ్వు కూడా ఎన్నిసార్లు నేనే బతిమలాడుకోవాలి అన్నిటికీ అది ఇది అని మాట్లాడింది. సరే జయక్క అవన్నీ వదిలే, నువ్వైతే ఫస్ట్ అయితే ఇంటికి అయితే రా అని చెప్పి వచ్చింది, వచ్చి వండుకున్నది. సో అందుకోసం ఇంట్రో కొడుతున్నా నేను. నాకు సాయికి నాకు లొల్లీలు అవుతున్నాయి కదా, వాడు వెళ్ళిపోయిండు, నా మైండ్ అంతా ఖరాబ్ ఖరాబ్ ఉంది.
అట్లనే అదే సిచ్యువేషన్ పెట్టుకొని నవీన్ అన్న కాల్ చేసిన, అన్న నీలోఫర్ పోదాం దా అన్న, నా మైండ్ ఏం బాగాలేదు, నాకు బయట తిరగాలనిపిస్తుంది, నాకేం అర్థమవుతలేదు అన్న, కొంచెం టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది అన్న నీతోటి, నీలోఫర్ వెళ్ళి ఇట్లా కాఫీ తాగేసి వద్దామని చెప్పిన. అన్న ఖచ్చితంగా వస్తాడు, ఎందుకంటే మేము డే వన్ నుంచి పరిచయం అయినప్పటి నుంచి మేము నీలోఫర్ అంటే ఎక్కువ వెళ్ళేవాళ్ళం. నేను నవీన్ అన్న నాకు ఇట్లా ఇట్లా లొల్లిలైనా సరే నేను వెంటనే అన్న కాల్ చేసేదాన్ని, అన్న తీసుకెళ్ళేవాడు ప్రతిసారి. సో అందుకోసం ఇప్పుడు కూడా కాల్ చేసిన. ఇప్పుడు వచ్చిన తర్వాత వాళ్ళిద్దరిని కలుపుదామని ఫిక్స్ అయినా అసలు ఏం జరుగుతుందో అర్థమవుతలేదు. నేను కెమెరా అయితే పెడతా గైస్, ఏదైతే అదండి కెమెరా పెడతా. నవీన్ అన్న చాలా ఫీల్ అయిండు, ఎందుకంటే కనీసం జేక కిందికి వెళ్ళలేదు, మేము కూడా కిందికి వెళ్ళలేము. అన్న నాకు చెప్పింది కనీసం మీరు కిందికి కూడా రాలేరు, నాకు ఏం ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు మీరు అని అన్నాడు. సో అందుకోసమే ఇప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం. అన్న రాగానే లోపల తీసుకెళ్తా, నీలోఫర్కి తీసుకెళ్ళాను, లోపల తీసుకెళ్తా. వాళ్ళిద్దరు మాట్లాడుకుంటారా లేరా చూద్దాం గైస్. సో గైస్ ఇప్పుడు జేకం చూపిస్తా చూడండి. చూడండి ఫోన్ చూస్తున్నారు లేట్టుకుని అన్నతోటి.
ఏం చేస్తున్నావే?
ఏం చేస్తలేను, లైటింగ్ సెట్ చేసుకుంటున్నా. మౌనికకు యాడ్ ఉందన్నది, అది ఈ నుంచే కొడదామన్నది మౌనికకు, అందుకోసమే చూస్తున్నా ఇట్లా వస్తుందా అని చెప్పి.
మరి లోపలికి వచ్చి చూసుకోవచ్చు కదా మరి అట్లా.
మంచిగా వస్తలేదులే ఈ రూమ్లో, బయట కొడదాం. సో గైస్ నవీన్ అన్న వచ్చిన తర్వాత చూపిస్తా మీకు.
ఏమైంది ఇంకా రెడీ కాలే?
అరే ఇది ముచ్చట పెడుతుందన్న ఊరికే పోతా అంటే అమ్మా.
తొందర రెడీగా పిలుస్తావు మళ్ళా.
లిప్స్టిక్ ఒకటే పెట్టుకోవాలి అంతే.
తొందరగాని
సరే ఏమైందన్న అటు పోతున్నావు? ఇది కాదు మన రూము.
రానండి రా అని పిచ్చకుండా ప్రాంకులు చేసుకుంటాం.
ఎందుకు? అయ్యా సరే మనం పోదామా?
రెడీగా తొందరగా
సరే
సనా ఏమైంది?
అన్న వచ్చిండు, అటు వెళ్ళిపోయిండు ఆ రూమ్లోకి.
పిలువు ఎటు? ఏమైంది నాన్న? వచ్చేది
జరుగు, నువ్వు దగ్గర నుంచి జరుగు, నా కండ్లకు కూడా కనిపించ. పీక్ నాకు అటు పీక్, అటు వీక్, అటు వీక్ అన్న, అటు వీక్.
నాన్న. అదే నిన్నటి నుంచి కాల్ అస్సలు చేస్తాను కూడా చేస్తలేవు 2 డేస్.
ఈ నుండి దొక్కుతాడా పడతావు ఓ.
సరే ఓకే అర్థమైంది, కోపం వచ్చింది,
అరే ఎన్నిసార్లు చెప్తాడు నీకు? ఒక్కసారి చెప్తాడు, రెండు సార్లు చెప్తారు.
కోపం వచ్చింది, మెల్లగా మాట్లాడు, మెల్లగా మాట్లాడు.
ఓ అటున్నాడు మాట్లాడా.
సరే కోపం వచ్చిందని అర్థమైంది, కానీ నువ్వు కూడా కాల్ చేయలేదు కదా నాకు అసలు.
చెయ్యను చెయ్యను.
అదే ఏమైంది, ఎందుకు అట్లా చేసిర్రు అని.
అరే నడు, నీతో సెట్టే కాదు నాకు.
అన్ని పిచ్చకుంట్ల ప్రాంక్లు నువ్వు.
ఏంది సెట్ కాదా?
నువ్వు ఏడుంటున్నావు?
నా మెల్లిగా మాట్లాడు, మెల్లిగా మాట్లాడు.
నువ్వు ఏడుంటున్నావు?
ఎందుకు అరుస్తున్నావు?
ప్రతిసారి చెప్పేది నేను కదా, నువ్వు అరుస్తుంటుంటే ఇప్పుడు నేను చెప్తున్నా విను.
4 days అయితే ఎంగేజ్మెంట్ ఉంది, అర్థమవుతుందా?
తెలుసు కదా నీకు, మళ్ళీ ఏం ప్రాంక్లు ఇవి?
అది జస్ట్ సోషల్ ఎక్స్పెరిమెంట్ చేసినాం మేము, అర్థమవుతుందా?
మన పర్సనల్ లైఫ్ తీసుకుపోయి పబ్లిక్ లో ఎందుకు పెడుతున్నావు?
అరే ఇప్పుడు నేను ఒక ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి అందులో ఎవరన్నా వచ్చి ఏమన్నా చెప్తే ఎట్లా
ఆ ఫీల్డ్ లో నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నావు? నా పర్సనల్ లైఫ్ ని నీ పర్సనల్ లైఫ్ ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నావు? కాని పనులు అయినా ఎందుకు క్రియేట్ చేస్తున్నావు?
కరెక్ట్? ఇప్పుడు ఏమన్నా
సోషల్ ఎక్స్పెరిమెంట్ ఏం సోషల్ ఎక్స్పెరిమెంట్? ఎవరికైనా నలుగురికి పోయి అన్నం పెట్టు, అట్లా చేయమని చెప్పు, దానికి సోషల్ ఎక్స్పెరిమెంట్ అని చెప్పేసి చెప్పు.
సరే నేను నిజంగా సరే సరే ఓకే, మెల్లగా మాట్లాడు, అరవకు, మెల్లగా మాట్లాడు.
మాట్లాడా, ఇట్లనే మాట్లాడతా. కథలు పడుతున్నావా? పోనీ పోనీ
అన్నా
సరే నేను చేసినా నువ్వు
అనుకుంటుంటే.
నీలోఫర్ పోదామంటే ఉరుతమైంది అన్న దాంతో.
నమ్ముతున్నావా?
అరే ఏం మనుషులే మీరు, నీ మీద కొంచెం ప్రేమ ఉంది కాబట్టి వచ్చినా అంతే, లేకపోతే మొన్న అంత గొడవ అయిందా? వెళ్ళిపోయినా కిందికి వచ్చిర్రా ఎవరన్నా?
రాలేమో, అదే పోద్దన్నది.
ముగ్గురు ఇట్లా ఎవరన్నా వచ్చిర్రా అంటే ఏం వాల్యూ ఉన్నట్టు?
మళ్ళీ నువ్వు పైకి వస్తావని అనుకున్నావు, నువ్వు రావనుకోలేదు. అంటే వచ్చేస్తావు
ఆ మాట నీ బాయ్ ఫ్రెండ్ ఆ మాట విన్నాక మళ్ళీ నీ దగ్గరకు వస్తాడా?
దాన్ని ఎందుకంటున్నావు? నేనే చేయమని చెప్పిన దానికి.
లేదు, మేము పైకి కిందికి వద్దాం అనుకున్నాం, కానీ మళ్ళీ నువ్వు మళ్ళీ మీద వచ్చి మళ్ళా నేను ఏమనుకున్నా అంటే అలిగిండేమో, మళ్ళీ వెంటనే పోతే గొడవ అవుతుందేమో అనుకున్నా.
అది చేసుడు బాగానే ఉంది, దానికి మీ ఇద్దరు ఎంకరేజ్ చేసుడు బాగానే ఉంది, మీరు ఇచ్చే కంటెంట్ బాగానే ఉంది.
అరే అప్ప నుంచి చెప్తూ
అక్క నేను ఎన్నోసార్లు చెప్పిన నీకు, ఎన్నోసార్లు మన పర్సనల్ లైఫ్ ని పబ్లిక్ చేసుకోవద్దు, గలీజ్గా అవుతుంది.
అది ప్రాంక్, పర్సనల్ లైఫ్ కాదు.
అది ప్రాంకా?
పర్సనల్
అట్లాంటి ప్రాంక్లా?
అంటే నేను అట్లా చేస్తాను,
లైఫే కానీ దాంట్లో ఒక చిన్న సోషల్ ఎక్స్పెరిమెంట్ చేద్దాం అనుకున్నాం తప్ప నిన్ను హర్ట్ చేయాలని కాదు. నా
లేదక్క, అస్సలు పర్ఫెక్ట్ కాదక్క.
నేను అట్లా చేస్తా అంటే నమ్మినవా? నేను అట్లా చేస్తా అంటే నమ్మినవా? ఫస్ట్ ఆఫ్ ఆల్ డిఫెండ్ చేసి మళ్ళీ వెళ్ళిపోయి ఎందుకు 2 రోజుల నుంచి కాల్ ఆన్సర్ చేస్తలేవు?
నమ్మలే కాబట్టి అంత డిఫెన్స్ చేసిన, నమ్మితే నీ నోటితో ఆ కంపనోరుతోనే వచ్చింది కదా,
నువ్వెందుకు చేయలేవే? నువ్వెందుకు చేయలేవు మరి కాల్ ఆయన అనుకున్నావు?
ఆ కంపనోరుతోనే ఆ నిజం వచ్చింది కదా.
సరే ప్రతిసారి నేనే తగ్గాలా?
ఏం తగ్గినవే?
ప్రతిసారి నేనే తగ్గాలా? ప్రతిసారి నేనే కాల్ చేయాలా?
ఆ స్కై మాల్ కాడికి వచ్చినావు, ఆ ప్రాంక్ చేసినావు,
మెల్లగా మాట్లాడు, ఎందుకు అరుస్తున్నావు? చెప్తున్నా కదా అప్పటి నుంచి, నీకంటే ఎక్కువ బీపీ నాకే ఉంటది.
మూతి వలగొడతా కథలు పడితే.
ఏం కదా ఆ టైపు?
చేసినవి అన్నీ చాలు, ఆపేసే ఇక. ఇప్పుడు ఎక్స్ట్రా ఎక్కువ తక్కువ మాట్లాడుకో, మీ మమ్మీకి కూడా కాల్ చేస్తాను నేను.
ఇప్పుడు 5 రోజులు
ఇప్పుడు మా మమ్మీ ఎందుకు వచ్చింది మధ్యన?
ఎవరు చేయమన్నాడు ప్రాంక్లు ఇట్లాంటివి?
మా మమ్మీకి చెప్పి చేసినా నేను ఏమన్నా?
4 రోజులలో ఎంగేజ్మెంట్గా ఎందుకు చేసినావు మరి ప్రాంక్?
ఎందుకు అంత సీరియస్ అవుతుంది?
నవ్వుతున్నావేంది?
మనం పోదాం దా ఛాయాగానికి.
అరే అది ప్రాంక్ నాన్న, మనం ఎప్పుడు చెయ్యలేదు ఆ ప్రాంక్స్.
చెప్తున్నా మంచిగా ఉండదు.
సరే ఎంత తగ్గి మాట్లాడుతున్నా నా దిక్కు నా దిక్కు నా ఏంది?
అరే నువ్వు ఇంకా తగ్గినా కూడా నేను వినా, నాకు నువ్వు వద్దు, లైట్ తీసుకో.
వద్దు
ఇవే మాటలు మాట్లాడక అర్థం.
చెంపు చెప్తున్నా నేను ఫిజికల్గా ఎవ్వరిని నేను కొట్టాను, చేయలేపాను, చెప్తున్నా మంచిగా ఉండదు.
పిచ్చిలేసిందా నీకు?
పీక్ నాడు.
సనా ఎందుకు పిలిచినావు, ఎందుకు లొల్లి పెడుతున్నావు?
నేను నీలోఫర్ పోదాం అనుకుంటే ఈయన లొల్లి పెట్టుకుంటున్నా.
ఎందుకు వచ్చింది ఇది మళ్ళీ నేను ఉన్న దగ్గరికి?
ఇది అది ఏంది మంచి మాట్లాడు. ఇది ఏంది?
నువ్వు నేను మంచి రెస్పెక్ట్ ఇస్తుండే నీకు, అది నువ్వు పోగొట్టుకున్నావు.
4 రోజులలో పెళ్ళాన్ని అయితే నేను ఇది అది అని చెప్పేసి మాట్లాడా. సరే నా దగ్గర మిస్టేక్ ఉంది కాబట్టే కదా ఇంతగానం తగ్గి మాట్లాడుతున్నా నేను.
ఇప్పుడు నేను గమ్ము నీ నుంచి వెళ్ళిపోతావా లేకపోతే మీ మమ్మీకి కాల్ చేసి మాట్లాడాలా?
మనం పోదాం దా అన్న.
వెళ్ళిపోమని దాన్ని ఫస్ట్ ఈ నుంచి
ఏం మాట్లాడుతావు మమ్మీతో?
పో
వెళ్ళిపో. ఈ నుంచి నువ్వు నాకు చెప్ప, ఏవి చెప్ప, వెళ్ళిపో నువ్వు.
వెళ్ళను వెళ్ళను వెళ్ళా
నేను ఉన్న దగ్గర ఎందుకుంటున్నావు నువ్వు? చేసినావా ప్రాంక్? నడుపో
పో అక్క, మేము పోతాం.
చెప్తున్నా, నాకు మిస్టేక్ ఉంది సారీ అని చెప్పేసి చెప్తున్నా.
అన్నాడు.
పొమ్మంటున్నావు కదా పోదాంలే. ఏమన్నా అంటే నా గురించి ఇట్లా మాట్లాడకూడదు అట్లా మాట్లాడు పీకు గీకు అని మాటలు మాట్లాడుతున్నావు కదా, మస్తు చేయలేపుతున్నావు, ఇది చేస్తున్నావు అది చేస్తున్నావు. ఏదో ప్రాంక్ అంటే ప్రాంక్ లెక్కనే తీసుకో నవీన్, అర్థమవుతుందా?
కథలు పడ్డావనుకో, చేసింది చాలు. ఇంకా కథలు పడ్డావనుకో,
ఎవరిని పడితే వాళ్ళే నాకు ఇగో బతిలాడాల్సిన అవసరం కూడా లేదు అసలు.
ఏం బతిమలా, నిన్ను వాడు బతిమలాడమని చెప్పలే. ఇంకొక నోటి నుంచి ఒక్క మాట ఎక్కువైనా మమ్మీకి కాల్ చేసిన నీతో నీ గురించి చెప్పకపోతే అప్పుడు చెప్పు.
అసలు కెమెరా ఎందుకు పెట్టినవే నువ్వు?
నేను నీలోఫర్కి పోతున్నా, నేను ఛానల్ వీడియో కొడుతున్నా.
నువ్వు ఇట్లా నువ్వు ఎన్నిసార్లు చెప్పినా నువ్వు ఇట్లా ఇక మీ మమ్మీకి కాల్ చేయాల్సిందే.
నేను ఆ కెమెరా పెట్టింది నన్ను అంటున్నావు.
మీ మమ్మీకి కాల్ చేసి మాట్లాడదామా? కథలు పడుతున్నావు ఫోన్
ఏ ఫ్యాన్స్ ఎందుకు
ఇప్పుడు వాళ్ళు టైం ఎంత అవుతుంది, వాళ్ళు పడుకు, నా ఫోన్ ఏది, వాళ్ళు పడుకొని ఉంటారు నవీన్.
అక్క దీని ఫోన్ తీసుకురా పో.
ప్రాంకులు చేసినప్పుడు తెలియదా?
ఏదన్నా ఉంటే మనం మనం చూసుకోవాలి, అనవసరంగా పేరెంట్స్ ఇన్వాల్వ్ చేయొద్దు. నేను ఎప్పుడైనా చేసానా మీ మమ్మీని?
చూడు, నేను చేయలే ఇట్లాంటి ప్రాంకులు.
అక్క జేక ఫోన్ తేవే.
చూడు చూడు.
ప్రాంక్ ప్రాంక్ లెక్క తీసుకుని చెప్పే.
నీకు ఏమైతుంది? నీకు ఏమైంది? మీకు ఏ ఎందుకు నా నేను వదిలే ఇక.
హలో.
హలో
చెప్పమ్మా.
ఆంటీ,
నవీన్ చెప్పు నాన్న.
ఆంటీ ఏందండి జయ ఈ ప్రాంకులు ఏందంటీ?
ఏమైంది మా?
ఓ యుఎస్ అబ్బాయితో మాట్లాడుతుందని అదని ఇదని అన్నీ వేస్ట్ వేస్ట్ ప్రాంకులు చేస్తుండ్రు ఆంటీ. కామన్ సెన్స్ లేవు అసలు ప్రాంక్లు అంటే. యూట్యూబర్ అంటే ఇంకా చాలా ఉంటాయండి, ఈ ఒక్క ప్రాంక్స్ ఒక్కటే ఉన్నాయి
ప్రాంకులే కదా నాన్న, నీకు తెలుసు కదా యూట్యూబ్ లో ఈ వీడియోలు అంటే ప్రాంకులు చేస్తారు కదా.
అంటే. ప్రాంక్స్ కూడా ఒక లిమిట్ ఉంటుంది అంటే, అవుట్ ఆఫ్ లిమిట్ అయి చేయొద్దు అండి ప్రాంక్స్. మన పర్సనల్ లైఫ్ని తీసుకొచ్చి పబ్లిక్ ముందర పెట్టొద్దు అండి.
ఉమ్,
చెప్పి చెప్పి విసుగొస్తుంది నాకు ఈమెకి. ఈమెమో వినదు, ఏమనంటే ముఖం మార్చుకుంటది.
ఉమ్.
ఈ మధ్యన చాలా ఓవర్ చేస్తుంది అంటే, చాలా అంటే చాలా ఓవర్ చేస్తుంది.
ఇంక ఓవరంటే ఇక వీడియో అన్నప్పుడు చేస్తారు కదా నాన్న, నీకు తెలుసే కదా అన్ని.
నేను ఏమంటున్నా, వీడియోలు చేయొద్దని చెప్తలేనా అండి, దానికి లిమిట్ ఉంటుంది అండి చేయడానికి. వద్దన్న వీడియో కూడా పట్టి పట్టి అదే వీడియో చేస్తుంది మళ్ళీ.
ఉమ్,
ఈ ప్రాంకులు ఒకటి, ఆ వీడియోలు కాకుండా ఇది ఒక ప్రాంకులు.
ఉమ్.
చెప్తే వినదు, తనదే సాధించాలనుకుంటుంది, తనదే నెగ్గాలనుకుంటది.
సరే నాన్న, నేను చెప్తలే.
మమ్మీ
ఇవన్నీ ఇగో మీరు కొట్లాడుకోకండి, 3-4 రోజులలో ఎంగేజ్మెంట్ పెట్టుకొని ఇవన్నీ పెట్టుకోకండి.
కాదు, నేను ఎంతగానో మీకు చెప్తున్నా అది ప్రాంక్ చేసినాం, జస్ట్ ఒక సోషల్ ఎక్స్పెరిమెంట్ అని అంటున్నా కొద్దీ అట్లనే మాట్లాడి నా చేయి తిప్పుతున్నాడు.
ఆ.
ఇంకా ఏంటి అసలుకి వద్దు, అసలు నీతో మాట్లాడనే మాట్లాడా నేను, ఏమున్నా మీ మమ్మీతోటే తెలుసుకుంటా నేను అని చెప్పేసి మాట్లాడుతున్నాడు.
గంత గంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు?
నీతో మాట్లాడ అసలు చెల్లి ఇక్కడ నుంచి, నువ్వు అసలు ఇక్కడ నుంచి వెళ్ళిపో, నీ మొహమే చూడని అంటుండు.
గంతగానం ఎందుకు అనుకుంటున్నారు అంటున్నా.
ఆంటీ ఒక అబ్బాయి యుఎస్ అబ్బాయితో నేను మాట్లాడుతున్నాను వీళ్ళిద్దరు చెప్పినాక అవునా అంటే అవును అన్నప్పుడు కోపం రాదా మనిషికి?
అంటే నువ్వు నమ్మినావా? నేను ప్రాంక్ చేస్తాను తెలుసు కదా నీకు.
నమ్మలేదు,
కానీ ప్రాంక్ ప్రాంక్ చేసిందేమో నాన్న, గట్లాంటి లేవు కదా.
నమ్మలేదు కాబట్టి వీళ్ళిద్దరితో నేను డిఫెన్స్ చేసిన ఆంటీ. వీళ్ళిద్దరితో నాకు కాదు అట్లా కాదు కాదు అని డిఫెన్స్ చేసిన వీళ్ళిద్దరితో నేను.
నీ నువ్వు చెప్పిందే కరెక్ట్, ఏదో నీ మీద అట్లా చేయాలని చేసినట్టు.
ఏమో ఆంటీ మేము అర్థమైతలే నాకైతే అస్సలు అస్సలు అర్థం.
ఏ ఆపురి, మీ ఇద్దరు గొడవలు తీసుకెళ్ళి ఇంటి దాకా తీసుకుపోతారు, కట్ చేయండి.
ఇగో ఇట్లాంటి నేను చెప్తా నాన్న, ఇక ఇప్పటి నుంచి ప్రాంకులు అవి ఇవి ఏం చేసుకోకుండ్రి, మంచి మంచి వీడియోలు
ఆమెకు అందరు పడదా విజయ? పిచ్చి తగ్గింది అందరికి.
అమ్మా నువ్వు టెన్షన్ పడకమ్మా, వీళ్ళందరూ కావాలనే చేస్తుర్రు.
చేసుకొని చేసుకుంటే
నువ్వు తిని వండుకో.
ఏంది
తిని వండుకో అంటారు, మీరు అందరు అడగూసుంటారు, నాకు ఫోన్లు చేస్తారు, మళ్ళీ టెన్షన్ పడకంటారు.
బాగా భయమేదా?
వీళ్ళకి ఏం అర్థమైతలేదమ్మా, నేను చిన్నపిల్లని.
ఆ?
నువ్వే చేసేదంతా నువ్వే
చేసిందే నువ్వు.
దాంట్లో బుక్ చేస్తారు.
ఇప్పుడు అందరూ చిన్న పిల్లలే, అందరు పెద్ద పిల్లలే, ఎవరికి చెప్పేటట్టు లేదు, చెప్తే వినిపించుకునేటట్టు లేరు.
అసలు వచ్చి సనకి చెప్తుండు అసలు ఈమె ఉంటే నన్ను ఎందుకు పిలిచిరు అసలుకి, నేను ఈమె మొహమే చూడొద్దు అనుకున్నా నేను అని చెప్పేసి మాట్లాడుతుండు.
ఇది
2 days నుంచి ఫోన్ చేస్తే కూడా లిఫ్ట్ చేస్తలేడు.
ఉమ్. ఇగో ఇగో చంటి, ఇగో 4 రోజులలో ఎంగేజ్మెంట్ పెట్టుకొని ఇవన్నీ కథలు పడకూరి, ఇద్దరికి చెప్తున్నా నేను, ఇవన్నీ బంద్ చేసేయరి, నేను మాట్లాడతా.
ఆంటీ. కథలు వడకుర్రి కాదా ఆంటీ, కథలు నేను వడతలే, కథలు వడకు అని ఆమెకు చెప్పండి.
అయ్యో ఇద్దరికి చెప్తున్నా అని చెప్పినా నేను, మీరు ఇద్దరు చేయకూరి.
అట్లయితే ఈయన సరే సరే అమ్మ, జాగ్రత్త మీరు, సరేనా?
ఉమ్, సరే.
అట్లా చేస్తారా అన్న ఫోన్ ఇంటికి? నువ్వు మరి మరదలు ప్రాంక్ చేసినప్పుడు ఆమె అట్లనే చేసిందా? భలే ఉంటారు మీ ఇద్దరు.
మీ మమ్మీకి ఫోన్ చేసి నేను కాకుండా ఇంకో కొత్త కోడలు ఉందంట అందుకని చెప్పిందా?
రెడ్ శారీ కట్టుకునిరా, ఆమె శారీ కట్టుకునిరా ఇది అది అని చెప్పేసి అంటున్నాను అన్ననా. ఇగో ఎక్కడి వరకు లిమిట్స్ ఉంటాయో నీకు కూడా చెప్తున్నా, ఫ్యామిలీ వాళ్ళని ఇన్వాల్వ్ చెయ్యకు.
వాళ్ళు ఏ టైంలో ఏ సిచ్యువేషన్లో ఉంటారో మనకు తెలియదు.
టైం ఎంత అవుతుంది తెలుసా?
11 అయిపోయింది, 12 అవుతుంది.
నీలోఫర్ కూడా క్లోజ్ అయిపోయింది. పిలిచిందే నీలోఫర్ కోసం.
12 గంటలకు మా ఇంట్లో కాల్ చేసి మాట్లాడుతున్నావు నువ్వు.
నువ్వు ఏదైనా చేయవచ్చు.
అంటే రేపు పొద్దున ఏమన్నా అయితే ఇంకా నువ్వు ఫ్యూచర్లో కూడా ఇట్లనే ఏదైనా ఉంటే మమ్మీకి కాల్ చేస్తావా? ఏదైనా ఉంటే సార్ట్ it out చేసుకోవాలని లేదా తెలివి?
ఎన్ని రోజులు ఏదైనా ఉన్నా సైడ్ ఇన్ని రోజులు చేసుకోలేదా?
సారీ డౌన్ చేసుకున్నావా?
ఏదున్నా ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలా?
సరే, ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు.
సీరియస్గా ఉన్నాడు. సార్ట్ అవుట్ చేసుకోవాలని లేదా?
అది నీలోఫర్ క్లోజ్
ఏం సార్ట్ అవుట్
ఆయన
అయిపోయింది.
చేసుకోవాలి చెప్పాను.
కర్రీలో సాల్ట్ తక్కువ అయితేనే వేసుకోడు, అలాంటి సాల్ట్ అవుట్ చేసుకుంటాడా?
సరే నాన్న, కామెడీ చేసిన నాన్న, ప్లీజ్.
అట్లా
జస్ట్ నువ్వు నా మీద అంటే ఇగో ఆ పొట్టిదంది చూడు మౌనిక.
దెంగితే దవడల దగ్గరికి వెళ్ళి అసలు కొంచెం కూడా సెన్స్ లేదు బ్రో.
మౌనిక ఏమన్నదంటే
ఏంది బ్రో బ్రో అప్పటికి ఎంతసేపు నీతో వాదించి వాదించి ఆ రోజు నాకు గొంతు పోయింది తెలుసా.
అదేంటి అట్లేదో డైలాగ్ లేపినట్టు అట్లా వాదించింది. అట్లీస్ట్ నువ్వు ఆమె అట్లా చెయ్యదు అని చెప్పేసి పొట్టిదాన్ని ఒక నూకుంటుంది అయిపోతుంది.
నేను కూర్చున్నా, నోకే ఛాన్స్ లేదు అక్కడ. పిలిచింటే ఫోన్
నానా ప్రాంక్ నానా, ప్రాంక్ నానా, నానా కూల్
సో గైస్ నేను ఏం జరగా
మెల్లగా అందంగా ఉన్నాడు కదా అని చెప్పి పిసికేస్తున్నావు కదా ఫ్రీగా.
కూల్ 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 నానా కూల్.
జర
ఓకే
నాకు బాయ్ ఫ్రెండ్ ఉంటే బాగుండు.
ఓకేనా నాన్న?
పో నవ్వా
నవ్వైతే నవ్వు ఒకసారి.
చిలిపి
సరే ఇగో ఏదన్నా ఉంటే నాకు ఇప్పుడు అర్థమైంది, ఏదన్నా ఉంటే మమ్మీకి డైరెక్ట్
భవిన్ చూడగానే నవ్వుతాడు అయితే.
భవి పిలుస్తారా భవి
భవి
తీసుకురా పో భవిని.
ఏది ఇప్పుడు కాల్ చేయాలా నేను మరి మమ్మీకి?
భవి
ఆ భవి నంబర్ ఇయ్యక్క.
ఆయన ఇన్స్టాలో మెసేజ్ చేసిందంట, నువ్వు చూడలే అంట.
దానికి పగులుతుంది, నీకు పగులుతుంది. ఓవర్ యాక్షన్ చెయ్యకు.
ఇన్స్టాలో మెసేజ్ చేసింది.
సరే భవి నంబర్ చెప్పండి.
ఏం
చెప్పు భవి నంబర్ చెప్పు.
ఏం సేవ్ ఉంటుంది చెప్పు.
సో గాయస్ ఇగో నాకు నవీన్ మీద నమ్మకం ఉంది, నవీన్కి నా మీద నమ్మకం ఉంది. సో ఎంత అందంగా ఉంటాను కాబట్టి ఆయన కొంచెం అటు ఇటు అయినట్టున్నాడు.
ఆగా ఇప్పుడు వీడియో కట్ చేయకండి, భవికి ఫోన్ చేస్తాను.
భవి నెంబర్లే.
భవి నెంబర్ లేదు నా దగ్గర.
మూతి పగులుతుంది నువ్వు ఇంకొకసారి అన్న.
అరే నీ దగ్గర ఉంటుంది కదా.
ఏంది ఏంది నోటకాలు చేసినావా?
హరాస్మెంట్ చేస్తున్నావు తెలుసా ఆయనని, ఆయన కేసు
చంపేసా.
నేను నీలోఫర్ నీలోఫర్ అన్ని సాటుకు పెట్టుకొని పిలిపించి మీ ఇద్దరిని కల్పించిన
పెట్టచ్చు.
రేపు రేపు ఆహా రేపు భవి రాగానే ఫోన్ చేయక, నేను వచ్చి ప్రపోజ్ చేస్తా భవికి.
చూసినావా?
గైస్ బాయ్, ఎక్కువ చేస్తారు.
భవికి ప్రపోజ్ చేస్తా
ఇంకెక్కువ చేస్తాడు నవీన్ ఇప్పుడు.
నవీన్ నిజంగా ప్రపోజ్ చేస్తే ఎలా ఉంటుంది? ఒక అమ్మాయిని తీసుకొచ్చి ప్రపోజ్ చేయించుంటాడు అప్పుడు చేయాల్సి
ఇప్పుడు చూడు ఆమె.
నేను మీ ఆయనతో చెప్పిస్తా ఆగమ్మా.
ఎవరితో?
మీ ఆయనతో
మీ ఆయనతో చెప్పిస్తా.
మా ఆయనకు అంత సినిమా లేదులే.
ఒకరోజు ఫుల్ కొట్టి మడికక్క ముక్కు వలిగిపోయింది.
మీ అమ్మ ఏతుంది.
ఇంకా.